ఏ ఇదిగో ఇదిగో డైమండ్ రాణి, ఏ ఈరోజు మొత్తము నీ గురించే మేము మాట్లాడుకుంటున్నారు.
ఏమని సత్యబాబు, కాస్త అర్థమయ్యేలా చెప్పు.
మేము మహానాడులో చిన్నబాబు నేనే నీ గురించే మాట్లాడాడు. అప్పుడు చిన్నబాబుకి నువ్వు చిచ్చి చీర గగ గాజులు పంపిస్తానని చెప్పావు కదా.
ఓహో అదా, అవును అన్నాను. అవి వేసుకోమని అప్పుడెప్పుడో చెప్పాను.
దానికి చిన్నబాబు ఈరోజు సమాధానం మమ్మ మరోసారి చెప్పాడు. ఆ చీర గాజులు పంపిస్తే నా నా అక్క చెల్లెమ్మలకిచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటా అని.
తీసుకుంటే తీసుకోమను, నాకెందుకు?
ఆడదానివై ఉండి ఆడవాళ్ళను చులకనగా చూస్తావా? అసలు నువ్వు ఆడదానివేనా అని పబ్లిక్ నిన్ను బ బండబూతులు తిట్టుకుంటున్నారు.
పని పాట లేని వాళ్ళు అలాగే తిట్టుకుంటారులే.
ఏ మాటకా మాట చిన్నబాబు ఎంతో మెచ్యూరిటీతో మాట్లాడాడు.
ఏం మాట్లాడాడంట?
ఆడవాళ్ళను కించపరిచేలా చీరగాజులు తొడుక్కోవాలని కానీ, ఆడపిల్లల్లా ఏడవద్దని కానీ దయచేసి అనొద్దు అని వాళ్ళ కార్యకర్తలకు ఎంత బాగా చెప్పాడు.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు నువ్వు?
ఆడదానివై ఉండి ఆడవాళ్ళను చులకనగా చూస్తూ నువ్వే ఇలాంటి ఛాలెంజ్లు ఎక్కువ చేస్తుంటావు. గగ గాజులు తొడుక్కో, చీర కట్టుకో అని నువ్వే అంటుంటావు. అంటే మహిళల గౌరవం తగ్గించినట్లే కదా.
అది ఎప్పటి నుంచో ఆ మాట అంటూ ఉంటారు కదా, నేను అదే అన్నాను, అందులో తప్పేముంది?
అయినా అసలు నువ్వు ఆడదానిలా మాట్లాడితే కదా, నువ్వు పెద్ద మగరాయిలా మాట్లాడుతుంటావు.
సరే సర్లేవయ్యా సత్యబాబు, నువ్వు ఆ మహానాడు మీటింగ్ చూస్తూ కూర్చున్నావా?
అమ్మ మరి చూడాలి కదా, మరి వాళ్ళు ఏం మాట్లాడతారో వినాలి కదా.
వాళ్ళ పార్టీ గురించి వాళ్ళు డబ్బా కొట్టుకుంటారు, అంతేగా అక్కడ జరిగేది.
నీ నీ మొహం మన పార్టీ వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో కూడా క్లూ ఇస్తూ ఉంటారు.
అవన్నీ నాకు తెలీదు. మన జలగన్న ఏం చెప్తే అది చేయడమే నా పని.
ఏ ఏ ఏడ్చావులే కానీ ఆ చిన్నబాబు ఆ మాట ఎందుకన్నాడో మమ్మ మైండ్లో పెట్టుకో. ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడావనుకో నిన్ను డైరెక్ట్గా లోపలేస్తారు. అది మైండ్లో పెట్టుకుని మాట్లాడు.
ఏమోలే, నా నోటికి ఎప్పుడు ఏ మాటలు వస్తాయో తెలీదు.
మమ్మ మంచి మాటలు ఎప్పుడు వచ్చినాయి కనుక ఎప్పుడు నీ నీ నోటి నుంచి వచ్చేవి బు బూతులేగా.
అవి నచ్చాక జలగన్న నాకు మైకుల ముందు మాట్లాడే అవకాశం ఇచ్చింది.
గొప్ప సంబడి మేలే, అది చూసి మురిసిపోతున్నావా? ఇప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నోటి నుండి ఏ మాట వచ్చినా అది స్పృహలో ఉండే మాట్లాడాలి. లేకపోతే ఒక్కొక్కళ్ళ బెండు బెండు తీస్తుంది కుక్క కూటమి ప్రభుత్వం.
మన బందరు నాని కూడా మొన్న గవర్నమెంట్ హాస్పిటల్ ముందు రెచ్చిపోయాడుగా, ఏమైంది? ఏం పీకారు?
ఈ మహానాడు హడావిడిలో ఉండి లైట్ తీసుకున్నారులే. ఇవన్నీ అయ్యాక బందర్ నానికి కూడా గట్టిగా ఇస్తారు స్టో స్ట్రోకు.
ఆ ఇచ్చినప్పుడు చూద్దాంలే. అయినా నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? మన జలగన్నేమో నోటికొచ్చినట్టు తిట్టేయండి అని అంటాడు.
నేను తిట్టలేక కాదు, నాకు బూతులు రాక కాదు. నన్ను నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మనం చేసే విమర్శ అర్థవంతంగా ఉండాలి, అవతల వాళ్ళ మనోభావాలు దె దెబ్బతినేలా కాదు.
అసలు నువ్వేం మాట్లాడతావు నీకే అర్థం కాదు, ఇంకా జనాలకేం అర్థం అవుతుంది? నువ్వు బూతులు తిట్టినా అవేవో మంత్రాల్లా అనిపిస్తాయి, మంచిగా మాట్లాడినా అవి బూతుల్లా వినిపిస్తాయి.
మరి అదే మరి టెక్నిక్ అంటే. నేను నా నత్తితో ఎలాగోలా మేనేజ్ చేస్తున్నా, కానీ మీ అంత ఘోరంగా అయితే కాదు. మమ్మ మన నాయకుడు ఎన్నిసార్లు చెప్పినా, ఎంత తిట్టమని చెప్పినా మనం మనం సేఫ్ జోన్లోనే మనం మాట్లాడాలి. నాయకుడి ప్రశంసల కోసం ఒళ్ళు మర్చిపోయామా? ఆ పోసాని వంశీ బోరుగడ్డకు పట్టిన గతే మమ్మ మనకి పడుతుంది.
సరే సర్లే, చెప్పావుగా, చూద్దాంలే.
చూ చూద్దాంలే కాదు, మహానాడులో నీ పేరు వచ్చిందంటే రెడ్ బుక్లో నేనే నీ పేరున్నట్లే లెక్క. చిన్నబాబు దృష్టిలో నువ్వు ఉన్నావంటే నీకు హెచ్చరికలు జారీ చేసినట్టు లెక్క. నా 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 మాట లెక్క చేయకపోతే నువ్వు వెళ్ళేది ఈసారి బొ బొక్కలోకే. తర్వాత నీ ఇష్టం.
ఆ.